అప్పుడప్పుడు సమాజంలో కొంతమంది ఘనులు, గొప్పవారు మనల్ని గుర్తించి పేరు పెట్టి పిలిచారనుకోండి, 100 మంది చెప్పుకుంటాం, కలెక్టర్ గారు నా పేరు పెట్టి పిలిచాడని, ఎమ్మెల్యే గారు పిలిచాడని, మంత్రి గారు గుర్తుపట్టారని. ఇంకా కొన్ని సందర్భాల్లో పొరపాటున వాళ్ళ పక్కన నిలబడి ఫోటో తీసుకునే అవకాశం వచ్చి వాళ్ళు చెయ్యి వేసో షేక్ హ్యాండ్ ఇచ్చో ఫోటో తీసుకున్నారనుకోండి, అది ఇంట్లో పెద్ద ఫ్రేమ్తో గోడ మీద కనబడాల్సిందే. ఇంకా కొన్ని చోట్లయితే బ్యానర్లు పెట్టి బజార్లో పెడుతుంటారు. ఎందుకు? అంత పెద్ద మనిషి నన్ను పలకరించాడు, చెయ్యి వేసాడు, చెయ్యి కలిపాడు అని చెప్పుకోవడం అంతే. కోసమేరిపోయిందంటే తర్వాత కన్నప్పటినప్పుడు మన ముఖం కూడా చూడ్డు ఆయన. ఏదో అలా తగిలింది ఫోటో తీసుకోవడానికి దొరికింది అంతే, అది పెట్టుకోవడం అంతే. అఫ్ కోర్స్ కొంతమందిని గుర్తిస్తారులేండి, అది వేరే సంగతి. విషయం ఏంటంటే కుర్చీలో ఉన్నప్పుడు మాత్రమే అధిక గౌరవాన్ని పొందేవారు మనల్ని గుర్తిస్తే మనం పొంగిపోతున్నాం. వారు కుర్చీ దిగగానే పాపం వారికే గౌరవం లేకుండా తిరుగుతుంటారు. ఇది సత్యం. అందరూ గొప్పోళ్ళే. ఒక ఆయన స్క్రీన్ మీద కనపడ్డాడంటే ఇంకా ఫేమస్ అంతే, టీవీలో కనపడితే ఫేమస్ అంతే, 10 మందిని తిడితే ఫేమస్ అంతే, 10 మందిపై విరుచుకుపడితే ఆణిముత్యాలు లాంటి మాటలు మాట్లాడతారు. అంటే ఆణిముత్యాలు అంటే అర్థమైంది కదా, ఆ ఆణిముత్యాలు. భాష చక్కగా లేకపోయినా ఫేమస్ అయిపోతారు, సంస్కారహీనంగా మాట్లాడినా ఫేమస్ అయిపోతారు. పాపులారిటీ అనే దానికి ఇప్పుడు లెక్కపత్రం ఏం లేదు. మంచి చేస్తేనే ఫేమస్ అవుతారు, మంచి చేస్తేనే పాపులర్ అవుతారు అనడానికి ఏమనుందా? ఏం లేదు.